మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ కూడా విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ విశ్వావసునామ సంవత్సరంలో ద్వాదశ రాసుల వారికి ఆదాయ వ్యయాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే వీళ్ళకి రాజ్యపూజ్యము అవమానాలు ఏ విధంగా ఉన్నాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. ప్రధానంగా మనం సంవత్సరం మొత్తానికి కూడా నాలుగు గ్రహాలను చెప్పుకోవడం అనేది జరుగుతుంది. అవే గురు, శని, రాహుకేతువులు. ఎందుకంటే ఇవి ఒకే రాశిలో ఎక్కువగా సంచారం చేస్తూ అంటే ఎక్కువ కాలం సంచారం చేస్తూ ఉంటాయి కాబట్టి సో వీటిని ఆధారంగా చేసుకుని ఈ ద్వాదశ రాశుల వారికి కూడా శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. వృశ్చిక రాశి. వృశ్చిక రాశిలోకి విశాఖ నాలుగో పాదము, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు వృశ్చిక రాశిలోకి వస్తాయి. వృశ్చిక రాశి వారికి శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ఆదాయ వ్యయాలు ఏ విధంగా ఉన్నాయని తెలుసుకుంటే ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం ఐదు, అవమానం రెండు. వీళ్ళకి ఆదాయం తక్కువగాను వ్యయం ఎక్కువగాను ఉంది. అయితే వృశ్చిక రాశి వాళ్ళకి ఈ విశ్వావసునామ సంవత్సరంలో గురువు మే పదిహేను నుండి కూడా అష్టమ స్థానంలో వీళ్ళకి సంచారం చేయడం అనేది జరుగుతుంది మిథున రాశిలో. అయితే ఇక్కడ ఎప్పుడైతే ఈయన అష్టమ స్థానంలో సువర్ణమూర్తిగా చేస్తున్నాడు కాబట్టి వీళ్ళకి కొంత అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే శని భగవాను సంవత్సరం అంతా కూడా పంచమ స్థానంలో సంచారం, అంటే వీళ్ళకి అర్ధాష్టమ శని యొక్క ప్రభావం అనేది ఈ సంవత్సరంతో ఈ మూడేళ్ల నుంచి ఏదైతే అర్ధాష్టమ శని ప్రభావం పడ్డారో వృశ్చిక రాశి వాళ్ళు వాళ్ళకది తొలగిపోతుంది. అయితే ఇక్కడ రాహుకేతువులు కూడా సంవత్సరం అంతా కూడా వీళ్ళకి మళ్ళీ అంటే ఈ శని వెళ్ళి పంచమంలోకి వెళ్తే మళ్ళీ రాహు వచ్చి చతుర్థంలోకి వచ్చాడు. అంటే చతుర్థ దశమ స్థానాల్లో రాహు యొక్క సంచారం, ఈ రాహుకేతుల యొక్క సంచారం అనేది ఉంటుంది. అయితే మొత్తం మీద ఈ యొక్క గురువు యొక్క సంచారం, శని యొక్క సంచారం చూసుకున్నప్పుడు ముఖ్యంగా ఈ గురువు ఎప్పుడైతే అంటే ద్వితీయాధిపతి అయ్యాడుగా, ద్వితీయ పంచమాధిపతి అయ్యాడు. ఈ ద్వితీయ పంచమాధిపతి అయిన గురువు అష్టమ స్థానంలో సంచారం ఎప్పుడైతే జరుగుతుందో కొంత అంటే ఆర్థికపరమైన ఇబ్బందులు కొంత లేకపోయినా కూడా చిన్న చిన్న ఒడిదుడుకులు అనేవి ఖచ్చితంగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ఉద్యోగంలో కానీ వృత్తి పరంగా కానీ చిన్న చిన్న ఆటంకాలు ఇలాంటివి వచ్చే అవకాశం, లేదా అధికారుల యొక్క ఒత్తిడి, లేదా తోటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సరిగ్గా సహకరించకపోవడం, లేదా చేస్తున్న పై అధికారులకు కంప్లైంట్లు ఇవ్వడం, అంటే పై అధికారుల మీదకి మీకు ప్రెషర్ తీసుకురావడం, ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా జరిగే అవకాశం అనేది ఉంది. అలాగే ఇక్కడ అష్టమ గురువు యొక్క ప్రభావం సహజంగా చిన్న చిన్న ఇబ్బందులను మాత్రం ఖచ్చితంగా కలగజేస్తుంది. అంటే ఏ పని చేసినా కూడా పని ముందుకెళ్ళకపోవడం, ఆ చేయాల్సిన పని ఏంటో సరైన పని ఏంటో సమయానికి గుర్తు రాలేకపోవడం, లేకపోతే ఆ అవకాశం చేతికి సరిగ్గా రాలేకపోవడం వల్ల చిన్న చిన్న ఇబ్బందులు, లేకపోతే మాటలు పడడం ఇలాంటివి ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. అలాగే అనారోగ్యం కాస్త ఇబ్బందులు లేదా అనారోగ్యపరంగా ఖర్చులు కూడా ఇక్కడ ఉంటాయి. కొంత దూర ప్రయాణాలు అలాంటివి కలిసి రావడం కూడా జరుగుతుంది. కొంత ఈ మనం సంవత్సరం మధ్యలోకి వచ్చేటప్పటికి కొంత ఇబ్బందులు కాస్త తొలగే అవకాశం అనేది కనపడుతోంది. అలాగే వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా కొద్దిగా శ్రద్ధ వహించడం అనేది మంచిది. అలాగే ఆరోగ్య విషయాల్లో కూడా ఉంటాయి. అలాగే కొంత కోర్టుకు సంబంధించిన వ్యవహారాలు కావచ్చు, లేకపోతే ఏవైనా తా ఆస్తుల విషయాల్లో ఏవైనా గొడవలు ఏమైనా ఉన్నా అవన్నీ కూడా కాస్త ఆలస్యమయ్యే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. అలాగే ఇతరులు యొక్క ఈ అష్టమ గురువు యొక్క ప్రభావం అనేది ఉండడం వల్ల ఆకస్మిక ఇబ్బందులు, అన అనవసరమైన మాటలు మాట్లాడడం వల్ల చిన్న చిన్న చిక్కుల్లో చిక్కుకోవడం, లేకపోతే ఈ చూడండి కొంత ఈ మీడియా ప్రభావాలు ఇవన్నీ ఉంటాయి కదా, వీటి వల్ల ఏదో ఒక సరదాగా చేసిందో లేకపోతే ఏదైనా ఒక ఒక మంచి ఐడెంటిటీ కోసం చేద్దాం అనుకున్న పనులు ఏమైనా ఉంటే అవి కాస్త బెడిసి కొట్టడం ఇలాంటివి ఎక్కువగా కనబడతాయి. అలాగే ఈ ఇన్వెస్ట్మెంట్ చేసేవి, లేకపోతే స్టాక్ మార్కెట్లు, ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ వ్యాపారాలు ఏవేవి ఉన్నాయో అవి సామాన్యమైన ఫలితాలు ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే ముఖ్యంగా ఏవైతే శత్రువులు కావచ్చు, వ్యతిరేకంగా చేసేవాళ్ళు అయి ఉండొచ్చు, మీకోసం ప్రచారాలు చేసేవాళ్ళు అయి ఉండొచ్చు, వాళ్ళందరూ కూడా ఎక్కువగానే పోగవ్వడం అనేది జరుగుతుంది. అలాగే ఏదైతే ఆదాయ మార్గాలు ఉన్నాయో ఆదాయ మార్గాల విస్తరణ, లేకపోతే ఎటువైపు నుంచి ఆదాయాలు వస్తాయి, అవి స్నేహితుల ద్వారా కావచ్చు, బంధువుల ద్వారా కావచ్చు, భార్య లేక భర్త వైపు నుంచి కావచ్చు, ఏవైనా సరే ఆదాయ మార్గాలు వెతుక్కోవడం, వాటి కోసం కృషి చేయడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. అలాగే దీంతో పాటుగా ఏవైతే మీరు ఆదాయ మార్గాల గురించి, ఆర్థిక వృద్ధి గురించి ప్రయత్నిస్తున్నారో అవి చేసే కొన్ని ప్రయత్నాలు కానీ, సలహాలు కానీ, సూచనలు కానీ మీకు అవి భవిష్యత్తులో ఉపయోగపడడం అనేది జరుగుతుంది. విద్యార్థిని విద్యార్థులకు కూడా అనుకూలంగానే ఉంది. అలాగే జీవన విధానంలో కూడా కొంత మార్పులు రావడం, అలాగే గతంలో చేసిన కొన్ని తప్పులు, అంటే కాస్త వీళ్ళకి ఈ అర్ధాష్టమ శని ప్రభావం వల్ల కొంత ఇబ్బంది పడ్డారు కదా గత సంవత్సరం అంతా కూడా. సో ఆ సంవత్సర ప్రభావం అనుభవం ఏదైతే ఉందో ఆ అనుభవాన్ని గుర్తుంచుకొని ఈ సంవత్సరం వీళ్ళు వాటికి సంబంధించిన ఏవైతే ఎక్కడైతే ఇబ్బందులు కలిగాయో వాటికి దూరంగా ఉండడం అనేది జరుగుతుంది. ప్రతి పనిని కూడా చాలా కూలంకుషంగా ఆలోచించుకుని ముందుకు వేయడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ ఏదైతే ఆస్తుల విషయాలు అవైతే ఉన్నాయో వాటిలో మంచి అవకాశాలు లభించడం అనేది జరుగుతుంది. ఆధ్యాత్మిక గురువులను కలుసుకోవడం అంటే ఆధ్యాత్మిక పరంగా ఏవైతే ప్రయాణం మొదలు పెట్టాలనుకుంటున్నారో అది ఈ సంవత్సరం వృశ్చిక రాశి వాళ్ళు మొదలు పెట్టడం అనేది జరుగుతుంది. అలాగే ఈ దైవ సంబంధం అంటే దైవపరంగా ఏదైతే బలం ఉంటుందో దాన్ని సంపాదించుకుని వ్యతిరేకంగా ఏవైతే శక్తులు కావచ్చు, వ్యక్తులు కావచ్చు, ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఎదిరించి నిలబడడం అనేది జరుగుతుంది. అలాగే రాహు సంచారం ప్రభావం కాస్త ఉండడం అనేది జరుగుతుంది. ఎందుకంటే రాహు మళ్ళీ ఈ యొక్క చతుర్థ స్థానంలోకి వస్తాడు కాబట్టి చతుర్థ స్థానం అనేది మనం శరీర భాగాల్లో చెప్పుకున్నప్పుడు మనం ఛాతీగా చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి ఏవైనా శ్వాసకోశ ఇబ్బందులు ఎవరైనా వాళ్ళు ఉంటే వాళ్ళు అలాంటి విషయాల్లో కాస్త జాగ్రత్త వహించుకోవాలి. కుటుంబ వాతావరణం కొంత అనుకూలంగా ఉంటుంది. తల్లి ఆరోగ్య విషయాల్లోనూ వాహనాలు నడిపేటప్పుడు కాస్త జాగ్రత్త వహించుకుంటూ ఉండండి. అలాగే వృశ్చిక రాశి వాళ్ళకు కూడా కేతువు దశమ స్థానంలో సంచారం ఉండడం వల్ల కాస్త ఉద్యోగ విషయాల్లో మిశ్రమ ఫలితాలే ఉంటాయి. అనుకున్నంత ప్రమోషన్లు కావచ్చు ఇలాంటివి రాలేకపోవచ్చు. కాబట్టి అలాంటి విషయాల్లో కాస్త ఇబ్బందులు లేదా ఏదైనా పో అంటే మనకన్నా అంటే మీకన్నా అర్హత ఉన్న తక్కువ ఉన్న వాళ్ళకి ఉద్యోగాలు రావడం ద్వారా కొంత ఏవైనా చిన్న చిన్న మనస్పర్ధలు రావడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అలాగే కుటుంబ సభ్యుల వాతావరణం ఇదంతా కూడా అనుకూలంగానే ఉంటుంది. అలాగే ఆనందకరమైన జీవితాన్ని చేస్తారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల పరంగా కూడా మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. అలాగే వివాహం కాని స్త్రీ పురుషులు ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా కొంత అనుకూలంగా ఉంటుంది. కానీ అంటే అనుకున్నంత మంచి సంబంధాలు, మిమ్మల్ని సంతృప్తిపరిచే సంబంధాలు రాలేకపోవడం, తద్వారా కొంత ఆలస్యం కూడా అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ వివాహం కావాల్సిన వాళ్ళు కావచ్చు, సంతానం కోసం సంబంధించిన వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఈ విశ్వావసునామ సంవత్సరంలో సుబ్రహ్మణ్య ఆరాధన ఎక్కువగా చేసుకోవడం, లేదా షష్ఠులు ఉపవాసాలు ఉండడం, లేదా షష్ఠి రోజు తరగని కూర ఏదైతే తరిగిన కూర ఉంటుందో ఆ తరిగిన కూర తినకుండా ఉండడం, దగ్గరలో అయినా సుబ్రహ్మణ్య స్వామి ఆలయం ఉంటే దర్శనం చేసుకోవడం, లేదా దానికి సంబంధించిన కవచాలు స్తోత్రాలు పారాయణ చేసుకోవడం ఉత్తమం. అలాగే వీళ్ళకి చతుర్థ స్థానంలో రాహు యొక్క సంచారం ఉంది కాబట్టి దుర్గా ఆరాధన కూడా ఎంతో ముఖ్యమైనదిగా కూడా ఇక్కడ మనం చెప్పవచ్చు. కేతువు కూడా దశమ స్థానంలో ఉంటాడు గణపతి గణపతి ఆరాధన కూడా ఏవైతే మీరు యొక్క జీవితంలో ఎదగాలి, ఉద్యోగంలో ఎదగాలని అనుకుంటున్నారో వాటి కోసం ఏర్పడే ప్రతిబంధకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా గణపతి ఆరాధన ద్వారా తొలగడం అనేది జరుగుతుంది. కాబట్టి శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఈ యొక్క సమస్యల నుండి బయటపడాలంటే ఇప్పుడు మనం చెప్పుకున్న పరిష్కార మార్గాలు, దైవ చింతన అనేది వీళ్ళని ఒక ఒక ఒడ్డుకి చేర్చడం అనేది జరుగుతుంది. తద్వారా వీళ్ళు కూడా జీవితంలో మంచి స్థిరత్వం ఏర్పరచుకోవడం కూడా జరుగుతుంది. శ్రీ విశ్వావసునామ సంవత్సరానికి సంబంధించి ఆదాయ వ్యయాలు, అలాగే మనము రాజ్యపూజ్యము అవమానాలు, వీటికి సంబంధించిన పరిహారాలు, అంటే ఏ రాశి వాళ్ళు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే ఎటువంటి ఫలితాలు పొందుతారు, అంటే మంచి ఫలితాలు ఎలా పొందుతారు అనే విషయాన్ని మనం ఇప్పటి వరకు మనం తెలుసుకున్నాం. అయితే ఎప్పుడూ మనం చెప్పుకునేదే ఈ ఉగాది ఫలితాలు అనేవి కేవలం మనకి వర్తమానం ప్రకారం అంటే ఈ సంవత్సరానికి సంబంధించిన ఫలితాలు మాత్రమే. మనకి వ్యక్తిగత ప్రతి వ్యక్తికి కూడా తన పుట్టిన సమయానికి సంబంధించి ఒక జాతక చక్రం ఉంటుంది. ఆ వ్యక్తిగత జాతకానికి సంబంధించి రిజల్టు దీంతో కంపేర్ చేయడానికి ఉండదు. ఇది మనకి ఈ గోచార ఫలితాలు గోచార ఫలితాలే మనం పుట్టిన సమయానికి ఉన్న జాతక ఫలితాలు అంటే వ్యక్తిగత జాతకానికి సంబంధించిన ఫలితాలు రెండు కాస్త కొంచెం వేరుగా ఉంటాయి. కాబట్టి ఈ రెండింటినీ కూడా మనం సమన్వయం చేసుకుని ఈ అంటే ఈ పుట్టిన సమయానికి ఉన్న జాతకం జరుగుతున్న మహర్దశలు కానీ అంతర్దశలు కానీ ఇవన్నీ చూసుకోవాలి. అలాగే ఈ వర్తమాన ప్రకారం అంటే ఈ మనం ఈ సంవత్సర ఫలితాలను కూడా చూసుకుని ఏ సమయానికి ఎటువంటి పనులు చేయాలి, ఎటువంటి పనులు చెయ్యకూడదు, ఇలాంటివన్నీ కూడా మనం చూసుకోవడం ద్వారా మనకు వచ్చే నష్టాన్ని తగ్గించుకుని, అలాగే మనకి ఎక్కడైతే ఏ వ్యాపారం చేస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఈ సమయంలో మనం ఈ పనులు చెయ్యొచ్చా చెయ్యకూడదా, దీనివల్ల మనకి అవమానం ఎంత, నష్టం ఎంత, ఇలాంటివన్నీ కూడా మనకి ఈ గోచార ఫలితాలతో పాటు జన్మజాతక ఫలితాలను కూడా మనం పరిశీలనలోకి తీసుకోవడం ద్వారా సరైన ఫలితాలు రావడం అనేది జరుగుతుంది. కాబట్టి వ్యక్తిగత జాతకాలకు ఎవరైనా కావాలి అనుకుంటే మాకు ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఫోన్ చేయడం ద్వారా మీ యొక్క వ్యక్తిగత జాతక ఫలితాలు కూడా మీరు తెలుసుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు మావి మరిన్ని వీడియోలు మీకు కావాలని కోరుకుంటే నోటిఫికేషన్ ద్వారా బెల్ ఐకాన్ చేయడం ద్వారా మీకు మావి మరిన్ని నోటిఫికేషన్స్ రావడం అనేది జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.